నమస్తే అండి. ఆకలి, క్షుద్బాధ ఇది జంతువులకైనా పశు పక్షాదులకైనా ఎవరికైనా ఒకేలా ఉంటుంది. ఈ ఆకలికి పేద ధనిక అనే తేడానే ఉండదు. ఆకలి అంటే మనకు గుర్తొచ్చేది అన్నం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఈ అన్నానికి అధిపతి అన్నపూర్ణాదేవి. ఆమె ఎప్పుడు చేతిలో ఒక కుండ పట్టుకొని దాంట్లో ఒక తెడ్డు పెట్టుకొని తన పిల్లల కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. ఆకలి అని ఎప్పుడు ఎవరు ఆర్తనాదాలు చేస్తారో అని ఇరవై నాలుగు గంటలు వాళ్ళ కోసం ఎదురు చూస్తూనే ఉంటుందట. అసలు పిలవక ముందే అన్నపూర్ణాదేవి బిడ్డల ఆకలిని తెలుసుకొని వారికి అన్నం పెడుతుందట. ఇన్ని తెలిసినా గాని ఆ అన్నపూర్ణాదేవిని మనం చూసిందే లేదు. కానీ భూమిపై ఉన్న మనతో పాటు తిరగడిన అన్నపూర్ణాదేవి గురించి మీలో ఎంతమందికి తెలుసు? ఆమె డొక్కా సీతమ్మ. అసలు ఎవరి డొక్కా సీతమ్మ? ఏమో ఫోటోని ఒక సోఫాలో పెట్టుకొని మరి బ్రిటిష్ రాజు తన కిరీటాన్ని ధరించి సింహాసనాన్ని అధిష్ఠించేంత గొప్పదా ఈ డొక్కా సీతమ్మ? ఆమె చరిత్ర ఎంతో మందికి ఆదర్శం. ఆమె గురించి మనం కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డొక్కా సీతమ్మ పంతొమ్మిది వందల నలభై ఒకటి అక్టోబర్లో తూర్పుగోదావరి జిల్లాలోని మండపేటలో జన్మించింది. తన తండ్రి భవానీ శంకర్, తల్లి నర్సమ్మ. తన తండ్రిని ఊళ్ళో వాళ్ళందరూ భువన్న అని పిలిచేవాళ్ళు. తన ఇంటికి ఆకలి అని ఎవ్వరొచ్చినా సరే వాళ్లకు అన్నం పెట్టి కడుపు నింపకుండా పంపేవాడే కాదు. తన తండ్రి నుంచి ఈ గొప్ప లక్షణాన్ని సీతమ్మ కూడా పుణికి పుచ్చుకుంది. సీతమ్మ చిన్నతనంలో ఉండగానే తల్లి మరణించింది. కుటుంబ బాధ్యత పూర్తిగా సీతమ్మ పైనే పడింది. అయినా సీతమ్మ ఎంత చిన్న పిల్ల అయినప్పటికీ కూడా కుటుంబ బాధ్యతని చాలా సమర్థవంతంగా నిర్వహించేది. సీతమ్మ ఉన్న గ్రామానికి చుట్టుపక్కల గోదావరి నది ప్రవహిస్తూ ఉండేది. గోదావరి నది మధ్యలో కొన్ని గ్రామాలు ఉండేవి. వాటిని లంక గ్రామాలు అని పిలిచేవాళ్ళు. ఒక లంక గ్రామం నుంచి ఇంకో లంక గ్రామంలోకి ప్రయాణించాలంటే కేవలం పడవలు మాత్రమే అప్పట్లో ఉండేవి. ఆ పడవల్లో ప్రయాణిస్తున్నప్పుడు వాళ్ళకి ప్రయాణికులకు ఒక్కొక్కసారి రెండు మూడు రోజుల టైం కూడా పట్టేది. ఆ సమయంలో పెద్దవాళ్ళకి పిల్లలకి ఆకలేస్తే అక్కడక్కడ సత్రాలు ఉండేవి. అవి కూడా ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి మాత్రమే భోజనం పెట్టేవి. అటువంటి లంక గ్రామంలో ఒక గ్రామమైన లంకల గన్నవరంలో జోగన్న పంతులు అనే వ్యక్తితోటి సీతమ్మకి సంబంధం కుదురుతుంది. అప్పుడు ఆమె వయసు కేవలం ఎనిమిదేళ్లు మాత్రమే. కానీ సీతమ్మ తండ్రి ఆ వయసులోనే సీతమ్మను జోగన్న పంతులకిచ్చి వివాహం చేస్తాడు. ఆ సమయంలో బాల్య వివాహాలనేవి సర్వసాధారణంగా జరుగుతూనే ఉండేవి. జోగన్న పంతులు గొప్ప మానవతామూర్తి, గొప్ప పండితుడు, కొన్ని వందల ఎకరాల ఆసామి కూడా.
ధనవంతుల కుటుంబానికి కోడలైన సీతమ్మ తల్లిలో ఈ దానగుణం అనేది విపరీతంగా పెరిగింది. ఎప్పుడు చూసినా అన్నదానం చేస్తూనే ఉండేది. తన భర్త అయిన జోగన్న పంతులు కూడా భార్యకు అన్నదానం విషయంలో సహాయం చేస్తూనే ఉండేవాడు. సీతమ్మ తల్లి చేసే అన్నదానం గురించి ఊళ్ళోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు, ప్రయాణికులకి అందరికీ తెలిసింది. సత్రాలు తక్కువగా ఉండడంతో అందరూ సీతమ్మ తల్లి దగ్గరికి వచ్చి అన్నం తినేవాళ్ళు. పగలు రాత్రి అనే తేడా లేకుండా ఎప్పుడైనా సరే సీతమ్మ తల్లి తన చేత్తోనే అన్నం వండి వడ్డించేది. సీతమ్మ తల్లి ఒక ఒక గదిలో ఎప్పుడు చూసినా నాలుగు కుండలు పెట్టుకొని అందులో చద్దన్నం పెట్టి ఉంచేదంట. ఎవరైనా అర్ధరాత్రి అపరాత్రి అనకుండా వస్తే వాళ్ళ కోసం ముందుగా ఆ చద్దన్నం వడ్డించి, ఆ చద్దన్నం తినేలోపు ఆమె వేడి వేడిగా అన్నం వడ్డించి పప్పు కూరలతో అప్పడాలతో వాళ్ళకి విందు భోజనం ఇచ్చేదంట. పగల రాత్ర అనే తేడానే లేదంట సీతమ్మ తల్లికి. ఎప్పుడు పోయినా కడుపు నిండా పెడుతూనే ఉండేదంట. సీతమ్మ తల్లి ఈ అన్నదానానికి ఒక్క రోజు కూడా విరామం ఇవ్వలేదు. ఒకే ఒక్క రోజు సీతమ్మ తల్లి అంతర్వేది తీర్థం చూద్దామని గోదావరి నది మీదుగా వెళ్తుంటే అక్కడ పల్లకీని మోస్తున్న బోయిలకి కొంచెం అలసటగా అనిపించి సీతమ్మ తల్లికి చెప్పి ఆ పల్లకీని దింపి బోయిలు పక్కన వెళ్ళి కొంచెం సేద తీరారంట. సీతమ్మ తల్లి కూడా అదే పల్లకీలో విశ్రాంతి తీసుకుంటుంటే పల్లకీ బయట ఉన్న కొందరు ప్రయాణికులు ఉన్నారంట. అందులో ఒక చిన్న బాబు ఏడుస్తుంటాడంట, అమ్మా నాకు ఆకలేస్తుంది, నాకు ఇప్పుడే అన్నం కావాలి అని. అప్పుడు వాళ్ళమ్మ ఒక అర్ధ గంట ఓపిక పట్టుకున్నానా, పక్కన గన్నవరం అనే ఒక ఊరుంది, అక్కడ డొక్కా సీతమ్మ అనే అన్నపూర్ణాదేవి ఉంది, మనందరి ఆకలి తనే తీరుస్తుంది అని చెప్తుందంట. అది విన్న డొక్కా సీతమ్మ అంతర్వేది తీర్థానికి వెళ్ళడాన్ని మానుకొని తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చి ప్రయాణికుల కోసం అన్నం వండి వడ్డిస్తుందంట. ఆ ప్రయాణికుల కంటే ముందుగానే వచ్చి అన్నం వండి వాళ్ళకి వేడివేడిగా వడ్డిస్తుందంట. ఈ విధంగా ఒక్క రోజు కూడా ఏ ఒక్క పని కోసం కూడా గన్నవరం గ్రామాన్ని వదిలిపెట్టి డొక్కా సీతమ్మ బయటికి వెళ్ళిన రోజే లేదు. ఈ విధంగా అన్నదానం ప్రతిరోజు నడుస్తూనే ఉంటుంది. ఇది ఇలా నడుస్తున్న సమయంలోనే సీతమ్మ తల్లి దగ్గరికి గన్నవరం కలెక్టర్ వచ్చి, అమ్మ నీ ఫోటో ఒకటి మాకు కావాలి, బ్రిటిష్ చక్రవర్తి నీ ఫోటోను పంపిమన్నాడమ్మా అని అడుగుతాడు. దానికి సీతమ్మ తల్లి, ఎందుకు బాబు నా ఫోటో, నేను ఎందుకు ఇవ్వాలి అని అడుగుతుంది. అమ్మ బ్రిటిష్ చక్రవర్తి పట్టాభిషేకం చేసుకుంటారంట, నీ ఫోటోని సోఫాలో పెట్టుకొని తన ఎదురుగా పెట్టుకొని పట్టాభిషేకం చేసుకుంటారంటమ్మా అని అడుగుతాడు.
నా ఫోటో ఇచ్చేంత గొప్పదాన్ని కాదు బాబు, నేను ఎవరు మెప్పు కోసమో నేను ఈ దాన కార్యక్రమాలు చేయడం లేదు, నా ఆనందం కోసం నేను చేస్తున్నాను బాబు, నేను ఇవ్వను అంటుంది. అమ్మ, ఇది బ్రిటిష్ చక్రవర్తి ఆజ్ఞ, నేను గనక మీ ఫోటో ఇప్పుడు తీసుకొని పోకపోతే నా తల నరికి వేస్తాడు బ్రిటిష్ చక్రవర్తి, నా కోసం ఇవ్వండి అమ్మా మీ ఫోటో అని అడుగుతాడు. అయితే బాబు ఖచ్చితంగా ఇస్తాను నా ఫోటో, కానీ ముందు నువ్వు అన్నం తిను అని అడుగుతుంది. కలెక్టర్ అన్నం తిన్న తర్వాత తన ఫోటో ఇచ్చి పంపించేస్తుంది డొక్కా సీతమ్మ. ఎటువంటి పేరు ప్రఖ్యాతల కోసం కూడా నేను దానాలు ధర్మాలు చేయలేదని స్పష్టంగా అందరికీ అర్థమయ్యేలాగా చెప్తుంది డొక్కా సీతమ్మ. ఆంధ్రుల అన్నపూర్ణాదేవిగా ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతుంది డొక్కా సీతమ్మ. పంతొమ్మిది వందల తొమ్మిదిలో డొక్కా సీతమ్మ క్యాన్సర్ వ్యాధితో అరవై తొమ్మిదేళ్ల వయసులో మరణిస్తుంది. తన మరణించే ముందు తన ఇద్దరు కుమారుల్ని దగ్గరికి పిలిచి, నాయన్లారా, అన్ని దానాల్లో కల్లా అన్నదానం చాలా గొప్పది. నా తదనంతరం కూడా మీరు ఈ అన్నదానాన్ని కొనసాగిస్తానని నాకు మాట ఇవ్వండి అని మాట తీసుకొని ఆ మహాతల్లి స్వర్గస్థురాలవుతుంది. ఆ తర్వాత ఆమె ఇద్దరు కుమారులు కూడా తన తల్లి పేరు మీద ఎన్నో దానాలు చేస్తారు, ఎంతో మందిని చదివిస్తారు. ఆకలి అని తన ఇంటి ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి అన్నదానం చేస్తూనే ఉంటారు. ఇప్పటికీ డొక్కా సీతమ్మ వారసులు ఈ అన్నదాన కార్యక్రమాన్ని గన్నవరంలో చేస్తూనే ఉన్నారు. గన్నవరంలో డొక్కా సీతమ్మకి పెద్ద శిలా విగ్రహం కూడా ఉంది. అన్నదాత సుఖీభవ.